మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శాస్త్రాల ప్రకారం స్నానానికి ప్రాముఖ్యత ఉంది. ఈ తరం వారు రెండే రెండు నిమిషాలలో స్నానం ముగించేసుకుని వస్తున్నారు. నిజానికి ఎలాంటి కాలుష్యం లేని పురాతన కాలంలోనే ఎక్కువసేపు స్నానం చేసేవారట. మరి విషయంతో నిండి నేటి కాలుష్యంలో జీవిస్తున్న ఈ రోజుల్లో ఎంతసేపు స్నానం చేయాలి, శుభ్రపడతామో ఆలోచించాల్సిన విషయమే. ఇవాల్టి రోజు అన్నింటిలోనూ కాలుష్యం కల్తీ ఉంటుంది. చివరికి నీరు కూడా కాలుష్యంతో నిండి ఉంటుంది. వీటి వలనే రకరకాల అనారోగ్యాలు కలుగుతున్నాయి. కొత్త కొత్త అనారోగ్యాలు, క్రిములు పుట్టుకొస్తున్నాయి. అందుకే స్నానానికి కూడా ఒక విధి విధానంతో చేయడం వల్ల ఆరోగ్యంతో పాటు ఇంట్లో ధనధాన్యాలకు కూడా ఎటువంటి లోటు ఉండదు. సామాన్యంగా శుభ్రత లేని చోట లక్ష్మీదేవి ఉండదనే విషయం అందరికీ తెలిసిందే. శుభ్రత అనేది ఇల్లు పరిసరాలు మాత్రమే కాదు, శరీరం కూడా శుభ్రంగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ప్రసంది. స్నానం చేసే సమయంలో ఏ నియమాలు పాటించడం వలన లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందో తెలుసుకుందాం. స్నానం చేసే స్థలంలో అంటే బాత్రూంలో ఏదో ఒక మూల గాజు సీసాలో గల్లుప్పు నింపి పెట్టాలి. ఒకవేళ ఉప్పు తడిస్తే తీసి మార్చండి. ఉప్పు ఎప్పుడూ పొడిగా ఉండేలా చూసుకోండి. స్నానం చేసిన తర్వాత ఒళ్ళు తుడుచుకోవాలి. తర్వాత తల తుడుచుకోవాలి. దానికోసం పూర్తి పొడిగా లేదా పూర్తి తడిగా ఉన్న టవల్ను మాత్రమే ఉపయోగించాలి. అంతేగాని తడి పొడి కలిసి ఉన్న టవల్ను ఉపయోగించకూడదు. స్నానం చేసే సమయంలో పసుపు రాసుకుని లేదా స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయడం వలన ఆడవారి ఐదోతనం కలకాలం నిలుస్తుంది. ఈ నియమాలు పాటించి స్నానం చేయడం వలన లక్ష్మీదేవి ఇంట్లో స్థిరపడుతుందట. మరి మీరు కూడా ఈ నియమాలు పాటించే లక్ష్మీదేవిని మీ ఇంట స్థిరపరచుకుంటారని భావిస్తున్నాం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.